సరే పిన్ని, ఉంటాను.
అమ్మా, నీకు లివిన్ గురించి తెలుసా?
లివినా?
లివిన్ అంటే పెళ్లి కాకముందే ఒక అబ్బాయి అమ్మాయి కలిసి ఒకే ఇంట్లో ఉంటాం. అంటే ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి.
వెధవా, ఏ చెత్త ఆలోచనరా?
నేను కాదు మా, సతీష్ గాడు. అతనా ఒక అమ్మాయితోటి లివిన్లో ఉందాం అనుకుంటున్నాడు. నా ఒపీనియన్ అడిగాడు. ఇలాంటి విషయాలు నాకేం తెలుస్తాయమ్మా?
శుభ్రంగా పెళ్లి చేసుకోకుండా వాడికేం పోయే కాలంరా? నా చేతికి దొరకని వాణ్ణి చెప్తా వాడి సంగతి.
శ్రీ, అరే శ్రీ, ఎక్కడ? Hi aunty, how are you? Hey, మల్లెపూలు. ఆహా, మల్లెపూలు చాలా ఇంట్రెస్టింగ్ గా ఉన్నాయి. వెళ్ళేటప్పుడు మొత్తం కోసుకెళ్ళిపోతా ఆంటీ, ఎందుకని మాత్రం అడగద్దు. రే శ్రీ, హై ములక్కాయ. ఆంటీ మీరు రైమింగ్ అనుకోకపోతే ఒక మంచి మాట చెప్తా. వెళ్ళేటప్పుడు ఒక కట్ట ములక్కాయలు, ఓ బుట్ట మల్లెపూలు పట్టుకెళ్ళిపోతా. పొరుగింటి మంగళ గౌరి వేసుకున్న పూలు చూడు, ఎదురింటి పిన్ని గారి ములక్కాయ చూడు. ఏమంటారు
పోరంబొక్కు వెధవా, మల్లెపూలు కావాలంటరా నీకు?
ఆంటీ? నేను సతీష్ని.
మల్లెపూలు మల్లెపూలు వెధవ ఆలోచనలు నువ్వును.
అమ్మా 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 ఆగమ్మా, అమ్మా అమ్మా అమ్మా, అరే వదిలే అమ్మా అమ్మా అది వదిలేమ్మా, అమ్మా అమ్మా ఆగు ఆగు, అమ్మా ఆగుమా, ఆగు ఒక్కసారి, అరే ఆగమంటుంటే.
రేయ్, నువ్వు ఆగరా. పెళ్లి చేసుకోకుండా కలిసి ఉంటాడంట పనికి మళ్ళీ వేషాలు వీడును. ఆగరా. మల్లెపూలు ములక్కాళ్ళంట వెధవకి.
రే ఇట్రా ఒకసారి.
అవేమైనా హైబ్రిడ్ మల్లెపూల, ఇంపోర్టెడ్ ములక్కాయలా?
మ్యాటర్ మల్లెపూల కాయలో కాదరా.
ఆ మరి లేకపోతే సేవ్ the flower challenge కింద ఆంటీని ఏమైనా నామినేట్ చేశారా?
యాక్చువల్లీ నువ్వు ఒక అమ్మాయితో లివింగ్లో ఉన్నావని చెప్పాను.
ఆ ఉంటాం. అంటే మధ్యలో నన్ను మల్లె పువ్వుని చేసావా?
Please.
No, you lost it రా. రేపు పొద్దున వాట్సాప్ లో స్టేటస్ చెక్ చేసుకో.
ఒరే బుద్ధుందా? నువ్వు ఒక అమ్మాయితో కలిసి ఉంటున్నావన్న విషయం అమ్మకి నాన్నకి తెలిస్తే వాళ్ళెంత బాధపడతారో ఆలోచించావా?
యాక్చువల్లీ సింధుకు నేనంటే చాలా ఇష్టం అక్క, కానీ తన పెళ్ళికి రెడీగా లేదు. అదే మేమిద్దరం కలిసి ఉంటే తన పెళ్ళికి కన్విన్స్ చేయొచ్చని ఒక చిన్న హోప్.
ఏదో మాట వరుసగా నేను లివింగ్ లో ఉంటానని తెలిస్తేనే ఉతికి పారేసింది మీ అమ్మ. ఇక నీ గురించి తెలిస్తే బింజ్ వాచే.
మరిప్పుడు ఎలా మేనేజ్ చేస్తావురా?
అంటే యాక్చువల్లీ మన ఇంటికి రెండు వీధుల అవతల ఒక పెంట్ హౌస్ ఖాళీగా ఉంది. అక్కడ నేను సింధు రెంటుకుందామని చెప్పి అదే ప్లాన్.
ఏంటి ఇంటికి దగ్గరలోనా? కొంచెం ఆలోచించరా అల్లుడు.
ఆలోచించాను మామయ్య, మొన్నే అడ్వాన్స్ కూడా ఇచ్చాను.
అయ్యో,
అమ్మ నా ఆల్ట్ బాలాజీ, నువ్వేంట్రా మనీ హైస్ట్ లో ప్రొఫెసర్ లాగా ఇంత ప్లానింగ్ తో ఉన్నావు? ఓ my Nairobi.
అల్లుడు కొంచెం టఫ్ మ్యాచ్ రా ఇది, జాగ్రత్తగా ఆడు.
పాలు పొంగిద్దామా?
కరెక్ట్ టైం అల్లుడు, వెలిగించి వెలిగించి.
సింధు ఇదిగో.
చిట్టన్నా మీరు వెలిగించండి.
నేనా? అయ్యో ఎందుకులే అమ్మా.
శ్రీకి ఇక్కడ ఉన్న వాళ్ళలో ఎవరైనా పెద్ద దిక్కున్నారంటే అది మీరే. రండి అన్నా.
రామామయ్యా.
వెళ్ళు. ఏంటి ఫుల్ హ్యాపీగా ఉన్నట్టున్నావు?
మనకి లేని పెద్దరికాన్ని ఎవరన్నా వచ్చి గుర్తించిస్తే ఆ ఆనందమే వేరప్ప.
ఆ పాలు పొంగించిన పెద్దరికం తమరే తీసుకున్నారని వాళ్ళ అమ్మకి తెలిసిందనుకో, నీ మెల్ల మల్లెపూల దండే.
Take care.
Okay bye.
sir,
ఇద్దరూ కలిసి జర్నీ స్టార్ట్ చేయడం పెద్ద విషయం కాదు, చివరిదాకా కలిసి ట్రావెల్ చేయగలగాలి. Okay all the best.
okay sir,
Bye dad.
Bye.
See.
మా అమ్మ నాన్న కూడా వచ్చుంటే బాగుండేది కదా.
నేనున్నాను కదా.
Hello everyone.
Hi hello. So ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తున్న మ్యాచ్ మరి కాసేపట్లో ప్రారంభం కానుంది.
ఒకవైపు బ్యాట్ భుజాన్ని వేసుకుని మొదటిసారి బరిలో దిగుతున్న అల్లుడు శ్రీకుమార్, మరోవైపు ఎప్పటికీ రిటైర్ అవని మా అక్క మహాలక్ష్మి మరియు హ్యాకర్లకి బౌన్సర్లకి మారుపేరైన సింధు. ఇద్దరు హేమహేమిలతో ఆడుతున్న ఈ మ్యాచ్ లో అల్లుడు ఎలాంటి ఆట తీరు కనబరుస్తాడో చూద్దాం.
వావ్, గ్రౌండ్ లోకి వచ్చి రాగానే ప్రేక్షకుల అటెన్షన్ ని గ్రాబ్ చేశాడు మన శ్రీకుమార్.
శ్రీ,
మొదటి బాల్ చాలా వేగంగా దూసుకొస్తుంది సతీష్.
I can see it.
Shri
అల్లుడు దీన్ని ఎలా ఎదుర్కొంటాడో మరి.
ఇంకా లేగలేదా? ఏంట్రా ఇది?
యాక్చువల్లీ ఎక్సర్సైజ్ చేస్తున్నానమ్మా.
Wow, what a shot Satish. అల్లుడు ద్వారా ఓ చక్కటి కవర్ డ్రైవ్ లభించింది మనకి.
బండిల్ ఆఫ్ టాలెంట్ ఉంది బాబులో. ముందు ముందు మీరే చూస్తారుగా.
యా,
అమ్మమ్మ చాలమ్మా.
ఏం చాలు, కుర్రాడివి తిను.
ఏంటి నచ్చలేదా?
హే లేదే, బాగుంది.
మీ ఇంట్లో కొంచెం తక్కువ తినరా.
ఒక అన్ఎక్స్పెక్టెడ్ యార్కర్ సతీష్, కానీ అల్లుడు దీన్ని చక్కగా డిఫెండ్ చేశాడు.
ఓ ఎస్ చిట్టిబాబు, మన శ్రీకుమార్ పిచ్ కండిషన్ రీడ్ చేస్తున్నాడని భావించాలి మనం.
బౌలర్ హావభావాలు చూస్తుంటే బ్యాట్స్మెన్ ట్రాప్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి.
బౌలర్ తన రన్అప్తో ముందుకు సాగుతున్నాడు.
బ్యాట్స్మెన్ ఒక పెద్ద షాట్ ఆడే ప్రయత్నం. Just miss. It's a teasing delivery.
It is a teasing delivery.
ఏంట్రా ఇవాళ ఇంత లేట్ అయింది?
యాక్చువల్లీ కొత్త ప్రాజెక్ట్ ఒకటి స్టార్ట్ అయిందన్న, ఇవాళ నుండి రోజు కొంచెం లేట్ అవుతుంది.
Wow, brilliant shot. చక్కటి టైమింగ్ తో కవర్స్ లో మరో super boundary.
Wow,
మీ ఇంట్లో కొంచెం తక్కువ తినరా. కొంచెం తక్కువ తినరా.
చాలమ్మా.
ఏ ఏంట్రా తినట్లేదు? నీకిష్టం కదా, కొంచెం తిను.
వద్దమ్మా, కడుపు నిండిపోయింది చాలు.
ఏంట్రా అప్పుడే నిద్రొస్తుందా?
కొత్త ప్రాజెక్ట్ వర్క్ ఏదో అన్నాడు కదా, పని ఎక్కువై ఉంటుందిలే, నువ్వు వెళ్ళరా.
Thanks నాన్న. మార్నింగ్ వరకు డిస్టర్బ్ చేయకండి.
Very good running between the wickets.
Hi, Sorry కొంచెం లేట్ అయింది. తిన్నావా సింధు? డిన్నర్ లేదేంటి?
నువ్వు మీ ఇంట్లో ఫుల్గా తినేసి వస్తావేమో అని నా ఒక్కదానికే చేసుకొని తినేశాను.
పరిస్థితులు అనుకూలించకపోయినా సరే బ్యాటింగ్ మాత్రం కొనసాగిస్తూనే ఉన్నాడు మన బాబు. ఇదంతా ఇమ్యూనిటీ అంటారా mister Chittibabu?
Might be.
Should be. అందరూ ఇలాంటి ఇన్నింగ్స్ కోసమే ఎదురు చూస్తుంటారు మిస్టర్ చిట్టిబాబు.
ఒక అద్భుతమైన పెర్ఫార్మెన్స్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాడు. ఎంత లాంగ్ ఇన్నింగ్స్ ఆడతాడో చూడాలి మరి.
Fingers crossed.
ఇంతలోనే ఏదో ఊహించిన అంతరాయం సతీష్.
Not again.
అమ్మా ఏ ఏమైంది?
తలుపు కొడుతుంటే తీవేంట్రా? ఒకసారి పనుంది, తీరా.
ఏం చెప్పాలి? బాత్రూంలో ఉన్నాను నేను, ఇప్పుడే వస్తాను. అమ్మ పిలుస్తుంది, నేను ఇప్పుడు వెళ్ళేసి వస్తాను. బా please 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 please.
Pressure pressure clearly కనిపిస్తుంది ప్రెజర్.
ఏంటమ్మా?
రేయ్, సూదిలో దారిమెక్కి చీర ఎక్కి.